హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? <laughs> నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఇవాళ నేను పామాయిల్ గురించి ఒక చక్కటి వీడియో చేస్తున్నాను అనమాట. అదేమిటి అంటే, పడాల జోషిత గారు మనల్ని వారు ఏం కోరారు అంటే, భూమి చదును చేసుకోవాలని లాస్ట్ టైం అడిగితే చెప్పాము. కానీ ఇంకొక డౌట్ అడిగారు, దాన్ని కూడా ఆన్సర్ ఇద్దాం. ఎందుకంటే అలాగ అడుగుతూ ఉంటే నాకు కూడా ఉత్సాహం వస్తుంది. అయితే విషయం ఏంటంటే, పడాల జోషిత గారు ఏమడిగారు అంటే మనల్ని, వారికి కొంత భూమి ఉంది, అది ఎర్ర చెక్కు నేల, ఎర్ర నేల, అందులో ఇసుక పొర కూడా ఉంటుంది. పామాయిల్ తోటలో ఇంటర్ కల్టివేషన్ కూడా చేయాలనుకుంటున్నాను, చేయవచ్చా, వర్మీ కంపోస్ట్ చేయొచ్చా అని అడిగారు. సేంద్రియ పద్ధతిలో చేయాలనుకుంటున్నారు. రైట్, మీరు ఎగ్జాక్ట్లీ కరెక్ట్ ట్రాక్లో లైన్లో ఉన్నారు. కానీ PalmOilCultivation మీరు కొత్తగా వేస్తున్నారు కాబట్టి నా సలహా ఏంటంటే, వేసేదానికి రెండు పద్ధతులు ఉంటాయి. ఏంటంటే, ఒకటి డైమండ్ పద్ధతి, రెండోది చతురస్రము. ఏమండి, డైమండ్ అనే దాంట్లో ఎకరాకు వచ్చి 57 మొక్కలు పడతాయి. కంపెనీ వారు ఎకరాకి 57 మొక్కలు ప్రిఫర్ చేస్తారు. సో మీరు 57 మొక్కలు వేయొద్దు. కంపెనీ వారు ఇస్తే తీసుకోండి, 57 మొక్కలు చొప్పునే మీరు తీసుకుని మీ కాడ పెట్టుకోండి. కానీ మీరు వేసేది ఏంటి, 40 మొక్కలు వేస్తానన్నారు చూసారు, that is the correct way. ఎందుకంటే 40 మొక్కలు అనేది మీరు చాలా ముందస్తు అవగాహనతోటి ఆలోచనతో ఉన్నారు. ఎలాంటి ఇంటర్ కల్టివేషన్ చేయాలి కాబట్టి 57 మొక్కలు వేయకుండా 40 మొక్కలు వేస్తే స్పేస్ ఎక్కువ ఉంటుంది. ఆ స్పేస్లో వేరే కల్టివేషన్లు ఇతరత్ర పండించుకోవాలనే ఆలోచన ఉంది, బాగుంది. అయితే కోకో వేయాలనుకుంటున్నారు కదా, ఎకరాకి 40 మొక్కలు ఎగ్జాక్ట్లీగా పెట్టి, ఏమండి, మధ్యలో కోకో వేసేసి ఆ కోకోకి ఏదైతే మొక్కకి పామాయిల్ మొక్కకి మధ్యలో చతురస్రం వేసుకెళ్ళిపోయాక మధ్యలో సెంటర్ చేసే కాలువలో మీరు కోకో మొక్కలు పెట్టుకెళ్ళిపోతారు. దాన్ని గ్యాప్ ఇచ్చుకుని ఆ కోకో మొక్కకి గ్యాప్లోనూ ఈ ఒక్క మొక్కలు పెట్టండి. ఏమండి, ఒక్క మొక్కలు పెట్టండి. తర్వాత మీరు ఈ ఒక్క మొక్కలు పెట్టేటప్పుడు, పామాయిల్ మొక్కలు పెట్టేటప్పుడు మీరు చేనుకి సెంటర్ చూసి దారి ఇటు నుంచి వెళ్ళి అటు రోడ్డు ఎక్కేసేలాగైనా పామాయిల్ రేపు గెల్ల పొడుచుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా, కోకో వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా, ఒక్క వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా దారి అనేది చాలా ప్రధానమైనది అన్నమాట. కనుక ఇరిగేషన్కి, వాటర్ డ్రిప్కి, పైప్ లైన్లకి ఇబ్బంది లేకుండా ఒక రోడ్డు పోసేసుకోండి. ఆల్రెడీ సిమెంట్ ఇళ్ళు పడగొట్టిన రోడ్డు కానీ, సట్టురు కానీ, ఇంకోటి ఏదన్నా కూడా స్ట్రాంగ్గా కంకర కానీ మంచి రోడ్డు పోసేసుకోండి, పర్మనెంట్ రోడ్డు. ఆ రోడ్డు పోసేసుకుని చక్కగా లెఫ్ట్ రైట్ కూడా ఈల్డింగ్ తీసుకుంటూ ఈ రోడ్డు మీద వెళ్ళేటట్టు చేసుకోండి. అయితే కాలువల మధ్యలో వేస్తారు కదా, చాలా బాగుంటుంది, చాలా చక్కగా. మీకు అసలు డౌట్కి మేము మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. 40 మొక్కలే పెట్టండి, చతురస్రమే వేయండి, అప్పుడు బాగుంటుంది. తర్వాత వచ్చి మీరు వర్మీ కంపోస్ట్ చేయొచ్చు అన్నారు, అవసరం లేదండి. వర్మీ కంపోస్టు అవసరం లేదు. మీ భూమి సాయిల్ టెస్ట్ చేయించారో లేదో నాకు తెలియదు, అంత అవసరం లేదు. ఎందుకంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మీ భూమి ఎర్ర నేల, అందులో ఇసుకపోర నేల కాబట్టి అది చాలా బలమైన నేల అన్నమాట. కనుక అందులో బేసిక్గా పామాయిల్ పండిద్ది, బేసిక్గా పండిద్ది, ఎటువంటి ఆలోచన లేదు. ఏమంటే తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం క్షుణ్ణంగా ఆలోచిస్తే తాడి చెట్టు, ఈత చెట్టు, కొబ్బరి చెట్టు ఎక్కడైనా బతుకుతున్నాయి అంటే అక్కడ ఖచ్చితంగా పామాయిల్ అయితే తీరుతుంది. ఈ నేలలో అవిద్ది, ఆ నేలలో అవ్వదు అని చెప్పేసి కొందరు అంటూ ఉంటారు. ఎక్కడ అవ్వదు? పల్లపు నేలలు, మురుగు ఆరని నేలలు, అంటే మురుగు వెళ్తూ ఉంటుంది పల్లపు నేలల్లోనూ నీటి వసతి ఎప్పుడు ఉండి ఇవకేసుకుపోతాయి అన్నమాట మొక్కలు. అటువంటి టైంలో పామాయిల్ మొక్క ఎర్రబడిపోయి ఎర్రగా పీసులు తయారీ చూస్తూ ఉంటుంది. కనుక అటువంటి నేలలో కాకుండా మెరక నేలల్లో ఎక్కడైనా సరే బేసిక్గా విద్ది. ఏమండి సరే, కొబ్బరి మీకు కాయొచ్చు, కాయకపోవచ్చు, కొబ్బరితో సంబంధం లేకుండా ఇది చక్కగాను మీ ఏరియాలో కాస్తుంది. వర్మీ కంపోస్ట్ వేయొద్దు. ఏమండి, సేంద్రియ పద్ధతిలో చేయాలనుకుంటున్నారు, సేంద్రియ పద్ధతిలో చేయండి. వర్మీ కంపోస్ట్ వేస్తేనే సేంద్రియం అవ్వదు. గేదెలు పేడ వేయాలి, కోళ్ళ రెట్ట పెంట తీసుకొచ్చి వేయాలి, తర్వాత మేక గొద్దులు వేయాలి. కానీ ఇవన్నీ చేయక్కర్లేదు. ఫస్ట్ మీరు ప్లాంటేషన్ వేసినప్పుడు ఇవన్నీ చేయక్కర్లేదు. తర్వాత మనకి మాన్యూర్ రూపంలో మీరు సేంద్రియ పద్ధతిలోనే భీష్మించి కూర్చున్నాను, నేను సేంద్రియ పద్ధతిలో చేయాలనుకుంటున్నాను సోదరా, నేను కెమికల్ వాడను, ఫెర్టిలైజర్ వాడను అనుకుంటే కనుక ఇంకొక పద్ధతి ఉందండి. అదేమిటి అంటే, ఇప్పుడు మొక్కజొన్న ఉంది కదండి, మొక్కజొన్న ఫైబర్ కంటెంట్, మొత్తం మొక్కజొన్న మొక్క అంతా కూడా ఫైబరే ఉంటుందండి. అది దాన్ని వేస్ట్గా చేలలోను తీసేసిన తర్వాత, నూకేసిన తర్వాత, గెల్లో పొత్తులు ఇరిసేసిన తర్వాత కండెలు అది ఏం చేస్తారంటే వేస్ట్ చేసి తగలబెట్టేస్తుంటారు. తగలబెట్టకుండా కూలీలు నెట్టి అది తెచ్చి చక్కగా చేనంతా పరిచేయండి, చేనంతా సాపలాగా పరిచేయండి. పరిచేసేసి దాని మీద మీరు తడెట్టినప్పుడు మీకు డ్రిప్ ఉంది కదా, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వెళ్తుంది, ఓకే. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వెళ్ళినా కూడా మీరు ఎప్పుడన్నా అప్పుడప్పుడు మళ్ళు కింద చేసి ఏకతడి మాదిరిగా వదులుతూ ఉండండి. అటువంటిప్పుడు ఇది పరిచేసి చక్కగాను తడిచ్చేసేసి దాని మీద కొంచెం సూపర్ ఫాస్ఫేట్ జల్లితే చక్కగాను అది ఇదైపోద్ది అనమాట. ఇది ఎరువు అయిపోద్ది, మల్చింగ్ అయిపోద్ది అనమాట చక్కగాను. తర్వాత అదేవిధంగా మినప చేలు, పెసర చేలు, ఏమంటే అపరాల పంటలు పండించిన వేస్టేజ్ ఉంటుంది. ఆ వేస్టేజ్ కూడా మీరు చక్కగాను తోటను మట్టి అంతా కనబడకుండా కప్పెట్టేయండి, ఏం పర్వాలేదు. దాని మీద కొంచెం సూపర్ ఫాస్ఫేట్ జల్లి ఏకతడి వదిలేస్తే అది మల్చింగ్ అయిపోద్ది. అలాగే అరటి, మనం PalmOilCultivation చేసేటప్పుడు అరటికి ఇచ్చే అరటిలోనే కోకో ఏమంటే ఒక్క పెట్టేసుకోవచ్చు, ఎట్ ఏ టైం పెట్టేసుకోవచ్చు. అటువంటప్పుడు మరి అరటి చెట్లు కదరా ఇంతంత లావు ఉంటాయి కదా, మరి వేస్టేజ్గా చాలా చిరాకుగా ఉంటుంది, అంతా తీసి పడేయలేమనుకుంటారు. పొరపాటు అండి. ఎందుకంటే అరటి మొక్కలు పొటాషియం పాళ్ళు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కనుక అరటి చెట్టు అయిపోయిన తర్వాత ఈల్డింగు దాన్ని ముక్క ముక్కల కింద కూలీల చేత నరికిచ్చేసి ఆ వేస్టేజ్ అక్కడే వాడేసి కొంచెం సూపర్ ఫాస్ఫేట్ జల్లేసేసి, ఏమంటే సూపర్ ఫాస్ఫేట్ జల్లే వదిలేస్తే ఎక్కడికక్కడ కుళ్ళిపోద్ది. ఈ మొక్కలకి, పామాయిల్ మొక్కలకి తగలకుండా అరటి మొక్కకే చిన్న డూమెట్టుకుని, ఒక నాదలకి చిన్న డూమెట్టుకుని చక్కగా అరటి మొక్క ఎక్కడైతే నరికేమో మొదలు అక్కడ కొంచెం అలా అలా చూపిస్తే చాలు, అరటి మొక్క చచ్చిపోద్ది. ఏమండి, ఇలాగా ఈ విధంగా చక్కగా మనం సేంద్రియ పద్ధతిలో చేయాలనుకుంటే ఏది వేస్టేజీ కాదండి. ఏమండి, ఎటువంటి చెత్త అయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉంది ఆముదం కొమ్మ, ఇది వేస్ట్ కాదండి. ఏమండి, ఇది వేస్ట్ కాదు, ఇది తెగుతూ లేదు, ఇది చెప్తున్నాను, ఇది వేస్ట్ కాదన్నమాట. ఇది నరికేసుకుని ఇటువంటి చెత్త కూడా మనం వేసుకుని చక్కగా సేంద్రియ పద్ధతిలో చేయొచ్చు. తర్వాత అందులో వచ్చిన కమ్మల్ని, ఇవి పామాయిల్లో వచ్చిన కమ్మలు కూడా చక్కగా నువ్వు గుట్టలు గుట్టలు పెట్టుకుంటాం కాబట్టి గుట్టలు ట్రాక్టర్ ఎక్కి రొటావేటర్ కొట్టేసి ముక్క ముక్కల కింద కొట్టేసే ఇవి మనకి టెక్నాలజీ వచ్చేసింది అనమాట. దాని గురించి ఆలోచించక్కర్లేదు. తర్వాత పామాయిల్లో మీరు కోకో పెడతానన్నారు, కోకో అంతా కూడాను చక్కగా పేడ వేయాలి. అవి ఎప్పుడు మనకి తయారయ్యే టైంకి వేసుకోవాలి. మొక్కలు తయారవుతున్నాయి తోటికి ఓ 2 సంవత్సరాల తర్వాత కొంచెం కొంచెం పేడ తెచ్చి 2 గిన్నెలు 3 గిన్నెలు 2 గిన్నెలు 3 గిన్నెలు వేసుకుంటూ ఉండాలి. అలాగే ఇంటర్ కల్టివేషన్లో మీరు పామాయిల్ కోకో, కోకో తర్వాత ఒక్క పెడతానన్నారు కదా, ఒక్కలో ఇంకో పంట కూడా పండించుకోవచ్చు. ఒక్కకి ఈ మధ్యకాలంలోనూ మన ఏలూరు సైడు ఏం చేస్తున్నారంటే కొందరు రైతులు, మన మిత్రులు చక్కగా మిరియాలు పండిస్తున్నారండి. మిరియాలు పండిస్తున్నారు. పామాయిల్ మొక్కలకి పెద్ద ఎదిగిన తర్వాత వాటికి కూడా మిరియాలు పాకిస్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా ఇంకోటి ఏంటంటే మనం అటు నర్సాపురం పాలకొల్లు సైడ్ వెళ్తే వాళ్ళు చక్కగా తమలపాకులు పండిస్తారండి. సుబాబుల చెట్లకి, జామాయిల చెట్లకి, ఇంకా అనేక రకాల ఇతరత్ర జోకల కింద పెరిగిన తర్వాత వాటికి ఏంటంటే తమలపాకులు ఎక్కించి చాలా పెద్ద బిజినెస్ అది. తమలపాకులు కూడా మనం ఒక చెట్లకి పండించుకోవచ్చు అన్నమాట. అలాగే పామాయిల్ మొక్కలు కూడా పండించుకోవచ్చు. ఇలాగా అంతర పంటలు మనం పండిస్తుంటే మనకి అడిషనల్ ఆదాయం, అంటే ఒక పంట మీద అది ఏమన్నా కొంచెం ఈల్డింగ్ తగ్గితే ఇతరత్ర ఇంకొక పంట మనల్ని కొంచెం సేఫ్ జోన్లో ఉంచిద్ది అనమాట. కనుక అంతర పంటల మీద బ్యాలెన్స్ అయిన వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు లాస్ అయిన దాఖలాలు ఎక్కడా లేవు. ఒకటి డ్యామేజ్ అవుతుంది అంటే ఇంకోటి కాపు కాస్తుంది. కనుక ఈ విధమైన ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళండి. మీరు మమ్మల్ని సలహా అడిగినందుకు చాలా సంతోషం. మీకు చక్కటి ఆన్సర్ ఇచ్చానని నేను ఆనందపడుతున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం 10 మందికి తెలియడం కోసం మీరు కూడా కొంచెం షేర్ చేసి ఛానల్ని ప్రమోట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, మీ దాసరి.